ఫలక్ నుమాలో ఒక యువకుడి దారుణ హత్య. ఓల్డ్ సిటీలోని తీగల్ కుంటలోని క్లాసిక్స్ స్టార్ పాన్ మహల్ సమీపంలో మజీద్ అనే 27 ఏళ్ల యువకుడిపై గుర్తు తెలియని దుండగులు కత్తులతో దాడి చేశారు. అతని శరీరంపై తీవ్ర కత్తిపోట్లు తగిలి ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యలోనే మరణించాడు. అదనపు డీసీపీ, ఏసీపీ క్లూస్ టీం దర్యాప్తు కోసం సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు.
ఈరోజు మధ్యాహ్నం 1:45 ప్రాంతంలో పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ అందింది. తీగలకుంట ప్రాంతంలో ఒక స్టార్ పాన్ మహల్లో మర్డర్ అయిందని. ఆ ఇన్ఫర్మేషన్ అనగానే పోలీస్ సిబ్బంది అక్కడ చేరుకోగానే ఇన్స్పెక్టర్ ఆదిరెడ్డి అక్కడ మజీద్ అనే వ్యక్తిది డెడ్ బాడీ ఉంది. అక్కడ ఇద్దరు అన్నోన్ పర్సన్స్ వచ్చి ఇతన్ని బయటకు పిలిచి మాట్లాడి చంపినట్టుగా అక్కడ ఐ విట్నెస్ల ద్వారా తెలుస్తుంది. డెడ్ బాడీని హాస్పిటల్కి పంపడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ బ్రదర్ అయినటువంటి ఆజం తోటి ఫిర్యాదు తీసుకొని కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నాం. ఇన్వెస్టిగేషన్లో ఉంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఎవరు ఎందుకు చంపారు, ఏంటి వివరాలు తెలుస్తుంది.